కరీంనగర్ జిల్లా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో దళిత బంధు రెండో విడత. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మాట్లాడుతూ, పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న దళిత బంధు రెండో విడత ఆపిన దుర్మార్గుడు గత ప్రభుత్వంలో ప్రభుత్వ విప్పుగా ఉన్న కౌశిక్ రెడ్డి అని అన్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా కార్యక్రమాలు చేపిస్తూ, తప్పుడు ప్రచారం చేపిస్తూ దళితులను తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేశాడని అన్నారు. కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ జమ్మికుంట మండల అధ్యక్షుడు రాచపల్లి రమేష్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రాచపల్లి సాగర్, ఆకనపల్లి శ్యామ్, ప్రధాన కార్యదర్శి పంజాల మహేష్, పాతకాల రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దొడ్డే సదానందం, బోయిని రాజకుమార్, పాతకాల అనిల్, ముద్దమల్ల రవి, కొలుగురి శ్రీనివాస్, కల్లేపల్లి జంపయ్య, అంబాల రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్పుగా పనిచేసినటువంటి దుర్మార్గుడు ఆపినటువంటి దళిత బంధును ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు రెండో విడత విడుదల చేయడం కోసం ఈరోజు సుపరిణామంగా మాకు సమాచారం అందించడం జరిగింది. రెండో విడత దళిత బంధు ప్రక్రియ ప్రారంభమైందని చెప్పి ఈ హుజురాబాద్ నియోజకవర్గ దళిత సోదరులందరికీ కూడా మీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే దళిత బంధును ఆపి ఈ నియోజకవర్గంలో ఉన్న దళితుల నోట్ల మట్టి కొట్టాలనుకున్న కౌశిక్ రెడ్డికి, ఆయన అనుచర వర్గానికి ఈరోజు చెప్పపెట్టుగా భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఏది ఈ దళిత బంధు ఇష్యూ వచ్చిన ప్రతిసారి ఓ పేమెంట్ బ్యాచ్ను పెట్టుకొని వాళ్ళతో సోషల్ మీడియాలో కానీ రోడ్డు మీద కానీ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమం కౌశిక్ రెడ్డి పెట్టుకున్నాడు. కానీ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవన్న కానీ, ఈ జిల్లా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ కానీ, ప్రభాకర్ అన్న కానీ ప్రత్యేక చొరవ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడడం, ఈడీ గారితో మాట్లాడడం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చొరవ తీసుకొని రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఈరోజు కరీంనగర్ కలెక్టర్ గారికి సమాచారం అందించి ఈ రెండో విడత విడుదల చేస్తామని చెప్పి చెప్పడం ఈ దళితులందరికీ కూడా సుపరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ప్రణవ్ బాబు గారికి, మా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ప్రీతం గారికి ఈరోజు పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో గ్రామ గ్రామాన దళితులు కూడా ఇది ఒక పండగ వాతావరణంగా చేసుకోవడానికి మేము ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ దళిత బంధు రెండో విడత కార్యక్రమానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు వెన్నుదన్నుగా ఉంటున్న మా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, హుజురాబాద్ నియోజకవర్గంలో పేదల ప్రతినిత్యం వాళ్లకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి సమస్యలో నేనున్న, ఆపదలో నేనున్నా అంటున్న ప్రణవన్న గారికి, ఎస్సీసెల్ మా అన్న నా ప్రీతం గారికి పేరు పేరున మా దళితుల పక్షాన, మా యూత్ కాంగ్రెస్ పక్షాన పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!